Hi guys, welcome to our channel. This is Prasad Smarty. Good morning from Hyderabad. So నేను హైదరాబాద్ ఎందుకు వచ్చాను అనేది వీడియో పూర్తిగా అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. సో మేము నిన్న నైట్ టెన్ థర్టీకి అయితే బయలుదేరినాము. టెన్ థర్టీకి వచ్చి ఇక్కడికి మనము హైదరాబాద్కి వచ్చి రీచ్ అయ్యాకల్లా టైం సిక్స్ థర్టీ అయింది. సో హైదరాబాద్ హైదరాబాద్ రావగానే ఎంజీబీఎస్ దగ్గరికి అయితే వచ్చాము. ఎంజీబీఎస్ అంటే మహాత్మా గాంధీ బస్ స్టాప్ దగ్గరికి అయితే రీచ్ అయ్యాము. సో ఇక్కడికి వచ్చేసి ఇక్కడ మేము వెయిటింగ్ హాల్ తీసుకొని ఇక్కడ ఫ్రెష్ అప్ అయ్యాము. ఫ్రెష్ అప్ అయ్యి మేము నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీకు వీడియో పూర్తిగా అయితే చూడండి, అర్థమవుతుంది. సో ఇక్కడ ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకా టిఫిన్ తినేసి మేము బయలుదేరుతాము. ఇంకా తర్వాత ట్రిప్ అయితే మొదలు పెట్టుకున్నాను. సో ఫస్ట్ వచ్చేసి హైదరాబాద్ నుంచి రీచ్ అవుతాను, హైదరాబాద్ నుంచి స్టార్ట్ చేసినాను. సో హైదరాబాద్ నుంచి నెక్స్ట్ ఇంకా స్టెప్ బై స్టెప్ అయితే కంప్లీట్ చేసేస్తాను. ఇది ఆ పైది కదా
మొత్తం రౌండ్ కనబడుతున్న రౌండ్ మార్కెట్.
రౌండ్, ఆ రౌండ్ మొత్తం మార్కెట్ ఐదు వందల సంవత్సరాలు. ఓ అబ్బా,
చార్మినార్ కట్టినప్పుడు కట్టారు.
చార్మినార్ కట్టినప్పుడు
ఆ కాలంలో మార్కెట్కి వచ్చేవాళ్ళు అనమాట. రాయితో కట్టింది మొత్తం.
మొత్తం ఈ మొత్తం చుట్టూ అదే కదా
చుట్టూ అదే రాయిలు, అవన్నీ షాపులు అనమాట.
షాపులు. Thank చార్మినార్.
చార్మినార్కి వెళ్ళిపోయి చార్మినార్ చూసుకొని అక్కడ టిఫిన్ చేసుకొని చార్మినార్ చూసుకుంటే టైం పాస్ అవుద్ది. పైకి ఎక్కి దిగేదాకా అప్పుడు దాకా ప పదకొండు పన్నెండు అయిపోద్ది.
పదకొండు పన్నెండా
షాపులన్నీ తెలిసిపోతాయి. అప్పుడు ఏ షాప్ కాడ ఏదైనా బొమ్మ కనపడింది అనుకో, వాడిని అడగాలి, ఇలాంటివి కావాలి ఎక్కడ అమ్ముతారని చెప్పి. సుల్తాన్ బజార్ అంటే లెఫ్ట్ సైడ్ లోపల ఈ సేవ అక్కడే ఉంటుంది, నాకు తెలియదు, ఐడియా లేదు. ఇదంతా మార్కెట్ అనమాట.
ఎంత మార్కెట్
మా మొబైల్ డెగ్గులు మార్కెట్ అన్నీ.
అన్నీ పదకొండు గంటలకేనా? అంతే, పన్నెండు రాత్రి పదకొండు పన్నెండు
రాత్రి పది వరకు ఉంటారులే. రాత్రి రాత్రి పదకొండు రాత్రి కూడా ఇదంతా. ఇప్పుడు ఏముండవు ఇక్కడ, అప్పుడు అంటే తెలుసు అనమాట. సండేవి కాదా కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు ఇక్కడ.
సండే రోజు
చార్మినార్ కాడ అయితే మొత్తం ఉంటాయి,
చార్మినార్ రోజు ఉంటాయా?
రోజు ఉంటాయి అక్కడ.
ఆదివారం మిస్ ఆ టైం ఉండవు.
అలాంటివి ఏం లేదు, షాపులు బాగుంటాయి అక్కడ. ఇది కోటి.
సో గాయస్, ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్లో ఉస్మానియా హాస్పిటల్ సమీపంలో ఉన్న అజీజ్ ప్లాజా దగ్గర అయితే ఉన్నాము. సో ఇక్కడ మొత్తం టోటల్గా మనకు ప్రతి ఎక్విప్మెంట్ అయితే ఇక్కడ దొరుకుతాయి మనకు.
పిన్ని సూది నుంచి రోలెక్స్ వాచ్ వరకు ప్రతి ఐటమ్స్ అయితే దొరుకుతాయి. సో ఈరోజు సండే కాబట్టి కొద్దిగా ఎర్లీ మార్నింగ్ రావడం జరిగింది మేము, అందుకే ఇప్పుడు షాప్స్ అన్నీ ఓపెన్ అయితే జరుగుతూ ఉన్నాయి. చూస్తున్నారు కదా అక్కడ ఉన్న సుల్తాన్ బజార్కి అయితే రావడం జరిగింది. సో ఇక్కడ ఎక్కువ శాతము బట్టలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఇక్కడ సిక్స్టీ నైంటీ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు మొత్తం టోటల్ అయితే ఉన్నాయి. సో టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది కాబట్టి షాప్స్ అన్నీ ఓపెన్ చేస్తున్నారు. సో ఇక్కడ టైమింగ్ వచ్చేసి టెన్ టెన్ థర్టీ నుంచి లెవెన్ థర్టీ వరకు ఉంటుంది నైట్. Fixed rate కోటి.
आदमी पहने वो ऑर्डर करने का आता है फिर। हाँ, बॉम्बे। आप लोग कर सकते तुम लोग।